అసలు ఇండస్ట్రీలోకి రావడం అంటే అంత ఈజీ కాదు కదా.
అట్లా ఏం కాదు కదా, అంటే ఫ్యామిలీలో నాన్నగారు ఎడిటర్ అన్నమాట, ఫిల్మ్ ఎడిటర్.
అంత ఈజీ కాదు.
అట్లానే అత్త ప్రభ గారు ఉన్నారు, అత్త.
ఓహో.
సో అంటే వాళ్ళ ద్వారా రాలా, ఇది కేవలం నా స్కూల్లో నా పర్ఫార్మెన్స్ చూసి చాలా మంది తమిళ్ డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ మా నాన్నగారిని అప్రోచ్ చేయడం. నా 8th standard నుంచి I'm become a heroine, అలా చెప్పుకోవచ్చు.
ఓ, మీరు చెన్నై బేసా?
చెన్నై బేస్.
ఓకే.
సో ఆ టైంలో అంతా అట్లానే కదండి. ఇప్పుడు శ్రీదేవి గారు కూడా అంతే కదా, చాలా ఎర్లీగా.
ఎవరొచ్చినా ఆ టైంలో తమిళ చెన్నైలో ఆ కల్చర్ ఉండేది. ఈ మీ క్లాసికల్ డాన్సర్స్ పిక్ చేసి, ఇప్పుడు శ్రీవిద్య గారు అలాగే వచ్చారు సినిమాల్లోకి, వైజయంతిమాల గారు అలాగే వచ్చారు, పద్మిని, రాగిణి, లలిత అందరూ అలాగే వచ్చిన వాళ్ళే కదా.
అవును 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 అవును, వరస పద్మిని గారు, శోభనా గారు అందరూ అంతే కదండి అట్లా.
ఎస్, ఆ కల్చర్ అక్కడ ఉంది.
అవును,
సో మీరు దాంట్లో ఉన్నారు కాబట్టి ఈ
అట్లానే వచ్చింది. అంటే మా బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ చూసి కాదు, కేవలం డాన్స్ చూసి అలా వచ్చింది.
నో
ఎప్పుడైతే ఇది లేదని అని అన్నారో, I felt I should go back and నాకు చదువు అంటే చాలా ఇష్టం యాక్చువల్గా, చదువుకోవాలి. తర్వాత అట్లానే I have to go out and see the places and dance అంటే ఇష్టం. ఇవన్నీ ఆ గ్యాప్లో నేను చేసుకోగలిగాను. నన్ను నేను తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం అనిపించింది నాకు.
ఓకే.
ఇవన్నీ చేసిన ప్రొఫెషన్ is different from the personal.
అంటే Telugu that's okay. Telugu cinema industry వరకు అంటే మీకు ఎక్కడ ఒక పుల్లు ఒక పుష్ దొరకలేదా?
అలా కాదండి, ఇవన్నీ ఇప్పుడు ఇన్ని పేర్లు చెప్తే వాళ్ళు తీసుకోకపోతే మీరు ఆ పేర్లు చెప్తారా, లేకపోతే నేను కూడా
అంటే కాదు, ఒక ట్రాక్లోకి మనం ఇప్పుడు ఒక సౌందర్య గారి లాగా, లేకపోతే ఒక మీనా లాగా, ఒక రోజా లాగా, ఒక ఒక సిరీస్ ఆఫ్ ఫిల్మ్స్ మీరు చేయలేకపోయారు
అంటే అది ఆ టైం ఫ్రేమ్లో అంత నాలెడ్జ్, అంత ఇవి వచ్చినట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోయాను తప్పితే, పైగా అందరూ తెలిసిన వాళ్ళే అక్కడ. ఎవరు పిలిచినా కూడా ఆ టైం ఫ్రేమ్లో ప్రతి ఆఖరికి ఒక సినిమా ఒప్పుకున్నా అంటే వాళ్ళ వరస సినిమాలో ఉండేవాళ్ళం అక్కడ. మళ్ళీ ఇంకొకటి ఒక్కొక్క బ్యానర్కి మూడు మూడు సినిమాలు చేస్తూ, ఒక్కొక్క డైరెక్టర్కి రెండు రెండు సినిమాలు చేస్తూ అలా వెళ్ళాం. కృష్ణారెడ్డి గారు తీసుకుంటేనే మావ చిగురు మావ చిగురు అవగానే గన్ షాట్, అట్లానే శ్రీదేవి ప్రొడక్షన్స్ వాళ్ళది 3 సినిమాలు, అట్లానే విజయలక్ష్మి బ్యానర్కి మళ్ళీ 3 సినిమాలు. అట్లా అంటే అందరు తెలిసిన వాళ్ళే కదండి. ఇది ఆ క్యారెక్టర్ అయ్యి అప్పుడు అంత నాన్నగారు ఒప్పుకునేవారు కాబట్టి నాకంత నాలెడ్జ్ లేదు అప్పుడు, నేను ఇంకా చదువుకుంటూ ఉన్నాను నేను.
అదేలేండి.
అందుకనే తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, no, I should get back to my studies. And నేను అట్లా యూఎస్ వెళ్ళిపోవటం, ఆస్ట్రేలియా వెళ్ళిపోవడం, అక్కడ చదువు ఫినిష్ చేసుకోండి మళ్ళీ.
కేవలం చదువు కోసం వెళ్ళిపోయారండి యుఎస్, ఆస్ట్రేలియా?
అట్లానే కాదు, my sister is there and అక్కడ డాన్సు మొత్తం అన్ని నేను ఇక్కడ ఏమేమి చేయలేదో అక్కడ అవన్నీ పూర్తి చేసుకుని మళ్ళీ I have come back. అక్కడ నేను క్లాసెస్ నడిపేదాన్ని యుఎస్లో, డబ్లిన్, శాన్ ఫ్రాన్సిస్కోలో నాకు అక్కడ క్లాసెస్ ఉన్నాయి.
ఓకే. అంటే ఇంక సినిమాలు రావు అమ్మా.
రావని కాదు, it is my choice. చచ్చే రావడం రాకపోవడం that and all like అది మనం ఏదైనా సరే జీవితంలో మనం ఫోకస్ చేసి చేస్తే డెఫినెట్గా యూనివర్స్ will reflect back. అది మా సాధన ద్వారా నిరూపణమైన ఒక విషయం. ఎవరైనా ఏదైనా అంటే ఒక యాక్టింగ్ కాదు, ఏదైనా సరే సాధనతో ఫోకస్తో ముందుకు నడిస్తే which they can achieve.
అవును, అదే మేనిఫెస్టేషన్, అదే కదా మేనిఫెస్టేషన్.
మేనిఫెస్టేషన్ అంతే. నేను ఏంటంటే ఈ అంటే చెయ్యాలా కూడదా అవన్నీ పక్కన పెడితే all my life is around with kids. మొత్తం అంత ఎడ్యుకేషన్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ మీద పలు దేశాలు తిరగటం కానీ ఇవన్నీ which I found myself a different or a different arena for me to learn and teach my knowledge to them.
Okay,
నా డాన్స్ కానివ్వండి, అందుకనే నేను ఏదో మిస్ అయిపోయాను జీవితంలో. ప్రతిదీ it is like up and down phases ఉంటాయి. ఇది చేస్తేనే గొప్ప, ఇది చేయకపోతే where is the parameter for it?
ఏం లేదు, ఏం లేదు, no సచ్ పారామీటర్.
Definitely success అని కొలమానం పెట్టుకోవడానికి where is the what is do you mean by success?
దానికి ఏం ఒక పర్టికులర్ డెఫినేషన్ అనేది లేదు, లేదు.
<laughs> అలా లేదు. ఎందుకంటే కొంతమంది అంటే ఇప్పుడు అన్ఫార్చునేట్లీ యార్డ్ స్టిక్ ఏంటంటే everybody counting and measures with the money. It is not the money, definitely it is not the money. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో మెటీరియలిస్టిక్ థింగ్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు, more than the learning, more than the real life, more than the actual scenarios కన్నా. అంటే which is a pity thing, but that's a different world game now what is happening.
అదేలేండి. అంటే మీరు ఆ తర్వాత అటు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సినిమాల్లోకి రావాలని ఎప్పుడు అనిపించలే?
అసలు ఎప్పుడు అనిపించలే మళ్ళీ.
ఎన్నాళ్ళండి, ఎన్నాళ్ళ పీరియడ్ మీరు అట్లా?
It is like more than 10-15 years gap.
Oh oh big big gap.
That's a big gap. Yeah, it's a big gap.
అదో లైఫ్ గ్యాప్ కూడా కాదు, అది వేరే లైఫ్లో ఉన్నారు మీరు.
అదొక లైఫ్. యా,
అది మీరు ఇక్కడ సినిమా కెరీర్ అన్న దాంట్లో ఒకసారి రంగేసుకుని, అంటే అక్కడ కూడా రంగేసుకోవాలనుకోండి మీరు, డాన్స్ కూడా అది వేరే, కానీ సినిమా ఇండస్ట్రీలోకి ఆ స్ప్రీలోకి వచ్చి ఇది అలవాటు అయిన తర్వాత ఇది వదిలి వెళ్ళడం అన్నది కొంచెం ఎంతైనా చిన్న పిసరే, చిన్న అణుమాత్రమైనా కొంచెం ఇబ్బంది ఉంటుంది.
నేను
మీరు ఈజీగా వెళ్ళిపోయారండి, లేకపోతే చేయలేమో గోల మనకు వద్దురా బాబు ఇది అని చెప్పి వెళ్ళిపోయారా?
ఆహా, నేను చిన్నప్పటి నుంచి ఏంటంటే ప్రతి పని నేను ఇష్టపడి చేస్తానండి. కష్టపడుతూ ఏ పని చేయను, అసలు ఒప్పుకోను. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ కష్టం పడుతూ తిట్టుకుంటూ మనకెంత లైఫ్ అండి మొత్తం అంటే ఒక 100 ఏళ్ళు బతకగలమా? లేదు. మన జీవితం చాలా చిన్నది. ఆ చిన్న దాంట్లో మనల్ని కష్టపెట్టుకుంటూ యువత వాళ్ళని కష్టపడుతూ అట్లాంటివి it is just నాకు నేర్పించిన సాధన అట్లా కాదండి. ఎందుకంటే ఏ పనైనా అది చిన్నదా పెద్దదా పక్కన పెడితే మనస్ఫూర్తిగా మన 100% పెట్టాలి అనుకునే ఒక మనస్తత్వమే తప్పితే ఏదో ఏడ్చుకుంటూ-
అంటే నార్మల్గా అంటే నేను చాలా కాలంగా ఇండస్ట్రీలో ఉన్న జర్నలిస్ట్గా నేను ఎంతో అబ్జర్వ్ చేసిన దానిలో విమెన్ ఒక్కసారి కెరీర్లో ఏదైనా చిన్న గ్యాప్ వస్తే మ్యారేజ్ చేసుకు వెళ్ళిపోతారు. మ్యారేజ్ చేసుకెళ్ళిపోయి కొన్నాళ్ళు అంతా అటు ఇటు తిరిగి మళ్ళీ సినిమాల్లోకి కంబ్యాక్ చేసిన వాళ్ళు ఉన్నారు. మీకు అలా జరిగిందా? మ్యారేజ్ చేసుకున్నారా మీరు?
లేదండి, అంటే I'm totally into my art. Whatever I want to do it, I'm doing it.
Okay.
So వాటి జోలికి వీటి జోలికి I don't want to go and I'm not into it. నాకు నచ్చిన పని చేస్తూ వచ్చాను, నచ్చినట్టే ఉన్నాను నేను.
ఓకే.